శ్రీ గురు చరిత్ర అధ్యాయం రెండు శ్రీ గణేశాయనమ శ్రీ నమ శ్రీ గురుభ్యో నమ ప్రస్తావన గురుచరిత్ర పారాయణ వలన శుద్ధులైన ముముక్షువులకు ఒక వంక సద్గురు దర్శనాభిలాష మరొక వంక విషయాలపై నిరపేక్ష తీవ్రమవుతాయి అప్పుడు మొదట స్వప్నంలోనూ తర్వాత ప్రత్యక్షంగానూ గురుదర్శనం లభిస్తుంది ఆ గురువు కూడా అనన్య గురుభక్తి చేత జీవన్ముక్తుడై ఉంటాడు అట్టి సద్గురువు తారసిల్లినప్పుడు మన హృదయం ఆయన నిస్సందేహంగా గుర్తిస్తుంది వేరు నిదర్శనాలు అవసరం లేదనే కేవలం దర్శన మాత్రం చేతనే శాంతి ఆనందాలు కలుగుతాయి అటుపైన వారి పట్ల మనకు కలిగిన భావాన్ని నిశ్చలంగా నిలుపుకోవాలి అందుకు కూడా వారి లీలలు చరిత్ర పారాయణ చింతవలే సాధనాలు అంతటి పూర్ణ గురుని తెలిపే అనన్య గురుభక్తులు లభించడం కూడా మన జీవితాకాశంలో ఉదయిస్తున్న గురు గురు కృపకు చిహ్నమే అంటే గురుచరిత్ర పారాయణ చేసే అవకాశం కూడా ఇట్టిదేనన్నమాట ఈ అధ్యాయంలోని గురుసేవ కల్ కల్పితం కాదు శ్రీ షిరిడి సాయినాథుని గురుసేవ అక్షరాల అలానే ఉండడం గమనార్హం సద్గురుసేవ అనుగ్రహం వలన సతశిష్యుడు క్షణంలో వేద వేదాంగ పారంగతుడు అవచ్చని అతనికి సకల సిద్ధులు ప్రస ప్రాప్తిస్తాయని పతంజలి మొదలైన మహర్షులు వ్రాసిన యోగశాస్త్ర గ్రంథాలు శ్రీ గురు చరిత్ర కూడా చెబుతున్నాయి శ్రీ అక్కల్కోట స్వామి తాజాద్దీన్ బాబా మొదలైన వారి చరిత్రలో కూడా ఎందుకెన్నో తార్కాణాలు చూడవచ్చు కథారంభము స్వప్నంలో జడలు విభూతి పులితోలు ధరించి దర్శనమిచ్చిన ఆ మూర్తి నామధారకుని మనస్సుపై చెరగరాని ముద్ర వేసుకుంది ఆయనను ప్రత్యక్షంగా దర్శించాలన్న ఆవేదన అతను తీవ్రమైంది అతడు కొద్ది దూరం వెళ్ళేసరికి ఒక చోట కృపాకరుడు ద్వంద్వాంతుడు అయిన ఒక యోగి పుంగవుడు కనిపించాడు ఆయన పీతాంబరము దానిపై చర్మము దేహమంతటా విభూతి జడలు ధరించి ఉన్నాడు ఆయన సాక్షాత్తు అతనికి స్వప్నంలో కనిపించిన యోగియే ఆయన దర్శనంతో నామధారకునికి రోమాంచితమై కంఠం గద్గదమై కన్నులు ఆనంద భాష్పాలతో నిండాయి అతడు పారవశ్యంతో నమస్కరించి స్వామి నేను శ్రీగురుని దర్శనం కోసం తప్పించి అది లభించకుంటే మరణించాలనుకున్నాను కానీ స్వప్నంలో మీ దర్శనం అవగానే నా హృదయంలో సంతోషం ఉప్పొంగింది కనుక నా దుఃఖం పోగొట్టగలవారు మీరేనని స్పష్టమైంది స్వామి నాకు తల్లి తండ్రి భయహారకుడు పోషకుడు ఆచార్యుడు అన్నీ మీరే వేరు దిక్కు లేదు నా అదృష్టం వల్ల మీ దర్శనమైంది మానవులకు సిరి సంపదలు ఉన్నప్పుడు మాత్రమే బంధువు మిత్రులు దగ్గరవుతారు ఆపత్ సమయంలో అందరూ వదిలిపెడతారు సజ్జనులు మాత్రమే అట్టి సమయంలో ఆదరిస్తారు ఇంతటి కష్టపరిస్థితుల్లో నాకు మీరు లభించారు యోగీశ్వర అజ్ఞానం అనే చీకటిని నశింపజేయగల జ్ఞానజ్యోతి స్వరూపులు మీరు నా పేరు నామధారక శర్మ తమ పేరేమి ఎక్కడి నుంచి వస్తున్నారు ఎక్కడికి వెళ్తారు అని అడిగాడు ఆ యోగి ఇలా చెప్పాడు నాయనా ఎవరి భక్తులు తప్పక భుక్తిని ముక్తిని పొంది తీరుతారో ఎవరిని యోగులు కూడా ధ్యానిస్తారో అట్టి త్రిమూర్తి అయిన తారమైన శ్రీ నృసింహ సరస్వతి స్వామి శిష్యుని నేను ఆయనయే సద్గురువు తనను ఆశ్రయించిన వారికి సకల సంపదలు సౌఖ్యాలు అనుగ్రహిస్తారు నన్ను సిద్ధుడంటారు లోకానుగ్రహార్థం భూలోక సురలోకాలలో తీర్థయాత్రలు చేస్తుంటాను నామధారకుడు స్వామి శ్రీ నృసింహ సరస్వతి స్వామి మహిమ గురించి ఎందరో చెప్పగా విన్నాను మా వంశీయులందరూ ఆయన భక్తులే అందువల్లనే నాకు ఆయన ఎందు భక్తి కలిగింది నేను ఎల్లప్పుడూ ఆయనను స్మరిస్తున్నాను కానీ నేను ఎంత కష్టాల్లో ఉన్నా నేను ఎంతగా ఆయనను ప్రార్థించినా నన్ను ఆయన అనుగ్రహించలేదేమి ఆయన నాపై ఆగ్రహించారెందుకు అని అడిగాడు సిద్ధయోగి వాత్సల్యంతో ఇలా అన్నారు విప్పుడా నేను చెప్పేది శ్రద్ధగా విని ఎప్పుడు గుర్తుంచుకో భక్తవత్సలుడైన సద్గురువు తన కృపు కృపను అన్ని జీవులపైన ఎల్లప్పుడూ వర్షిస్తూనే ఉంటాడు అందులో ఎట్టి లోపము ఉండదు ఆయన కృపకు పాత్రులైన వారికే గాక వారి వంశంలో కూడా ఎవరికీ ఎట్టి దైన్యము కలగదు ఆయనను సేవించినా నీ దైన్యం పోలేదంటే ఎంతో ఆశ్చర్యముగా ఉన్నది నీవు మనసులో ఆయనను సంశయించి ఉండాలి అందువల్లనే నీకన్ని కష్టాలు వచ్చినాయి త్రికరణ శుద్ధిగా ఆయననే నమ్మి సేవించే వారికి ఎట్టి కొదవ ఉండజాలదు నీ గురుభక్తి ఇంకా దృఢం కాలేదు శ్రద్ధలేనివాడు సంశయాత్మకుడు ఎవరి చేత ఎప్పుడు అంగీకరించబడడు శ్రీగురుడు త్రిమూర్తి స్వరూపము బ్రహ్మ విష్ణు రుద్రులు తమ భక్తునిపై కోపించిన సద్గురు తన భక్తుని సునాయసంగా రక్షించగలడు కానీ ఆ సద్గురు ఆ సద్గురువే కోపిస్తే వారిని రక్షించగలవారు మరెవరూ లేరు అయినా ఆయన ఎప్పుడు ఎవరిపైనా కోపించరు అలాంటి శ్రీ గురుణ్ణే శంకించేవాన్ని అనుగ్రహించగలవారెవరు అప్పుడు నామధారకుడు స్వామి సద్గురువు త్రిమూర్తి స్వరూపం ఎలా అయ్యారు అని అడిగాడు సిద్ధుడు మొదట పరమాత్మ ఒక్కడే ఉన్నాడు ఆయన ఒకప్పుడు నేను అనేక అనేక మౌదునుక కాక అని సంకల్పించి ఈ చరాచర విశ్వమయ్యాడు అందులోని జీవులను ఉద్ధరించడానికి తిరిగి ఆయనయే సద్గురువుగా అవతరిస్తుంటాడు అందువలన సద్గురువును తప్పగా ఆశ్రయించాలి శిష్యునికి తత్వజ్ఞానం కలిగించడం వలన అజ్ఞానం నుండి రక్షించడం వలన జన్మ పరంపరలను నశింపజేయడం వలన గురువు సృష్టి స్థితి లయాలకు కారణమైన త్రిమూర్తుల స్వరూపమయ్యారు అని చెప్పాడు అంతటా నామధారకుడు స్వామి దేవతలు కోపించిన సద్గురువు రక్షించగలన అంటిలే అది ఎలా సంభవం అందుకు తార్కాణమేమి నా సందేహం తీర్చి నా మనస్సుకు స్థిరం ప్రసాదించండి అని వేడుకున్నాడు సిద్ధుడు అతని జిజ్ఞాసకు సంతోషించి ఇలా చెప్పాడు నీవు బుద్ధిమంతుడవు మంచి ప్రశ్న వేశావు మొదట ఒక్కడుగానున్న పరమాత్మ తాను అనేకమవ్వాలని సంకల్పించాడు ఆ సంకల్పమే ఈ జగత్తును సృష్టించిన మాయాశక్తి మొదట ఆ నారాయణుని నాభి నుండి ఒక కమలము దాని నుండి బ్రహ్మ పుట్టారు అతడు శ్రీ మహావిష్ణువు యొక్క ఆజ్ఞను అనుసరించి ఆయన నుండి వెలువడిన వేదాలలో వివరింపబడిన రీతిన విశ్వమంతటిని సృష్టించాడు మొదట ఆయన బ్రహ్మనిష్ఠులైన సనక సనందన సనత్కుమార సనత్సుజాతులను తర్వాత ప్రజాపతులైన మరీచి అత్రి అంగిరస పులహ పులస్త్య క్రతు వశిష్ఠులను సృష్టించాడు తర్వాత ముల్లోకాలను దేవతలను నానా విధములైన జీవరాశిని మానవులను సృష్టించాడు వారి వారి పూర్వజన్మ సంస్కారంలను అనుసరించి ఉత్తమమైన వర్ణాశ్రమ ధర్మాలను ఏర్పరిచాడు అలాగే నాలుగు యుగాలను సృష్టించి క్రమపద్ధతిన వాటిని భూమిపై ప్రవర్తింపజేశాడు మొదటగా ఆయన సత్యమే ఆకారముగా కలిగి యజ్ఞోపవీతము ఆభరణాలు ధరించి ఉన్న కృతయుగాన్ని భూలోకంలో పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు ప్రవర్తించి రమ్మని ఆదేశించాడు జ్ఞానవైరాగ్యాలు ఈ కృతయుగ లక్షణాలు అది పూర్తయ్యాక ఆయన దృఢమైన శరీరం కలిగి ఉండి చేతిలో యజ్ఞ సామాగ్రి ధరించిన త్రేతాయుగాన్ని పిలిచి భూమిపై పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు తన ధర్మాన్ని ప్రవర్తింపజేయమని ఆదేశించాడు అందుకే ఆ యుగంలో అందరూ ధర్మశాస్త్రం మెరిగి యజ్ఞ యాగాదులను అనుష్ఠించారు అటు తర్వాత బ్రహ్మ ఖడ్గము మంచం కోడు ధనుర్బాణాలు ధరించిన ద్వాపర యుగాన్ని పిలిచి భూమిపై ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు తన ధర్మాన్ని ప్రవర్తింపజేయమని ఆదేశించాడు అందుకే ఆ యుగంలో శాంతి ఉగ్రత్వము దయ కాఠిన్యము మొదలైన పరస్పర విరుద్ధములైన గుణాలతో మానవులు జీవించారు అటు తర్వాత బ్రహ్మదేవుడు కలిపురుషుణ్ణి పిలిచాడు ఈ కలిపురుషుడు మలినుడు తగవులంటే అతడికి ఎంతో ఇష్టం కలి అంటేనే తగవు అని అర్థం అతడు క్రూరుడు వైరాగ్యమే లేనివాడు పవిత్రత అంటేనే గిట్టనివాడు అతడు తన ఎడమ చేత్తో తన మర్మవయవాన్ని కుడి చేత్తో నాల్కను పట్టుకొని ఆనందంతో గంతులు వేస్తూ వచ్చాడు పిశాచ గల అతనిని చూచి బ్రహ్మ నవ్వి వికృతమైన అతని చేష్టకు అర్థమేమని అడిగాడు కలిపురుషుడు నేను మానవులందరినీ కాముకులుగాను జిహ్వాచాపల్యం గలవారుగాను చేసి వారు ఉత్తమ గతి పొందకుండా చూస్తానని ప్రతిజ్ఞ పూనాను అదే నా చేష్టకు అర్థం అన్నాడు అప్పుడు బ్రహ్మ అతనిని భూలోకానికి వెళ్ళి అక్కడ నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు అతని ధర్మాన్ని ప్రవర్తింపజేయమని ఆదేశించాడు అప్పుడు ఆ కలిపురుషుడు భయపడి స్వామి నేను నిద్ర కలహము దుఃఖములంటే ఇష్టపడేవాన్ని సిగ్గులేని వాడను ఇతరుల వస్తువులను స్త్రీలను అపహరించేవారు దంభము మాత్సర్యము కలవారు కొంగజపం చేసే దొంగ సన్యాసులు నమ్మిన వారికి ద్రోహం చేసేవారు ధర్మాచరణకు అవసరమైన పదార్థాలను నాశనం చేసేవారు స్త్రీపుత్ర ధన వ్యామోహాలలో చిక్కినవారు వేదశాస్త్రాలను నిందించేవారు శివకేశవులు వేరని తలచి వారిని దూషించేవారు నాకెంతో ఇష్టలు పుణ్యకార్యాలు చేసేవారు ధర్మాన్ని పాటించేవారు నాకు శత్రువులు ఎందరో ధర్మపరులున్న భూలోకానికి నేను ఎలా వెళ్ళగలను బ్రహ్మజ్ఞానులను భక్తులను చిత్తశుద్ధితో జపద్ ధ్యానాదులు చూసే చేసేవారిని చూస్తేనే భయంతో నాకు వణుకు పుడుతుంది అన్నాడు అప్పుడు బ్రహ్మ కలిగి నీవు భూలోకంలో ధర్మమాచరించే వారిని విడిచిపెట్టి తదితరులలోని అధర్మాన్ని అనుసరించి వారిని లోబరుచుకొని నీ ధర్మాన్ని ప్రవర్తింపజేయి శివకేశవులు ఒక్కరే నన్ను తెలిసి వారిని తల్లి తండ్రి గురువులను సేవించే వారిని కాశీలో నివసించే వారిని గోవు తులసి మొదలైన వాటిని పూజించే వారిని వేద శాస్త్ర పురాణ స్మృతులను ఆసక్తితో విని వివేకం పొంది ధర్మం ఆచరించే వారిని నీవు బాధించవద్దు ప్రత్యేకించి గురుసేవ ఎందు దీక్ష వహించిన వారిని గురుభక్తులను నీవేమీ చేయలేవు నీవు వారిని బాధించవద్దు భూలోకంలో మిగిలిన వారందరూ నీవక్కడ ప్రవేశించగానే నీకు లోబడి ప్రవర్తించగలరు అని చెప్పాడు కలిపురుషుడు స్వామి గురు అంటే ఎవరు అతని గురించి మీరు ప్రత్యేకించి చెబుతున్నారే అతని గొప్పతనం ఏమిటి అని అడిగాడు బ్రహ్మ ఇలా చెప్పాడు గురువు త్రిమూర్తుల స్వరూపం ఆయనయే బ్రహ్మ విష్ణువు మహేశ్వరుడు అందువలన గురువు సంప్రీతుడైతే త్రిమూర్తులు తృప్తి చెందుతారు గురువు కోపించిన వారిని ఆ త్రిమూర్తులలో ఏ ఒక్కరూ రక్షించలేరు గురువు తన శిష్యుని తత్వం ఉపదేశించి పాపం నశింపజేసి అతను ఎందు బ్రహ్మజ్ఞానం కలిగించి అతనిని శాశ్వతంగా దుఃఖం నుండి తరింపజేస్తాడు అలానే గురువు సంప్రీతుడైతే త్రిమూర్తులు సంప్రీతులవుతారు కానీ త్రిమూర్తులలో ఏ ఒక్కరు సంప్రీతులైనా గురువు సంప్రీతుడు కాకపోవచ్చు కనుక ఎవడు శాస్త్రానుసారం గురువును సేవించి ఆయన ప్రీతికి పాత్రుడవుతాడో అట్టి శిష్యుడు తానే బ్రహ్మ అవుతాడు అతనికి తీర్థయాత్రలు వ్రతాలు తపస్సు చేసిన ఫలితమంతా గురుసేవ వల్లనే లభిస్తుంది గురువు వల్లనే శిష్యునికి వర్ణాశ్రమ ధర్మాలు సదాచారము సదా సద్వివేకము కర్మాచరణ భక్తి వైరాగ్యము ముక్తి కూడా లభిస్తాయి లేనిదే మోక్షం లభించదు కారణం గురువు లేనిదే శాస్త్రశ్రవణము తత్వశ్రవణము లభించవు అవి లభించకుంటే మానవులకు నీ వలన భయం తప్పదు శాస్త్రాలు స్వయంగా చదువుకుంటే అర్థమయ్యేవి కావు శాస్త్రాలను సార్థకమైన రీతిన వివరించడం సద్గురు సద్గురువుకు మాత్రమే సాధ్యం అందుకే ఆయన జ్ఞానజ్యోతి స్వరూపము సద్గురు సేవ వలన సర్వము సిద్ధిస్తుంది అందుకు తార్కాణం చెబుతాను విను పూర్వం గోదావరి తీరంలో అంగీరస మహర్షి ఆశ్రమంలో అనేక మంది సద్బ్రాహ్మణులు వ్రతదీక్ష పునినవారు తపస్వులు ఉండేవారు వారిలో పైలుని కుమారుడు వేదధర్ముడనే ముని ఉండేవారు ఆయనకెందరో శిష్యులు ఉండేవారు ఒకసారి ఆయన తన శిష్యుల భక్తి శ్రద్ధలను పరీక్షించదలచి అందరినీ పిలిచి ఇలా అన్నారు నా పూర్వజన్మ పాపాల్లో ఎక్కువ భాగం ఈ జన్మలో తపస్సుతో నశింపజేసుకున్నాను మిగిలి ఉన్న కొంచెము అనుభవిస్తే కానీ తీరదు ఒకవేళ దానిని నా తపశ్శక్తితో పోగొట్టుకున్నా అది నా మోక్షానికి విఘ్నం కలిగిస్తుంది అందువలన నేను సర్వపాపహరమైన కాశీనగరానికి వెళ్ళి ఆ కర్మశేషం అనుభవించి దాన్ని నశింపజేసుకుంటాను అక్కడ నా పూర్వ పాపాన్ని అనుసరించి గలత్ కుష్ఠురోగిని కుంటివాడిని గుడ్డివాడిని అయి ఇరవై ఒకటి సంవత్సరాలు కర్మఫలం అనుభవిస్తాను అంతకాలము అక్కడ నాకు తోడుగా ఉండి సేవ చేయగలవారు మీలో ఎవరున్నారు గురుసేవలో లోపం వస్తే ఏం ప్రమాదం అన్న భయంతో శిష్యులంతా మౌనం వహించారు దీపకుడనే శిష్యుడు ఆయనకు నమస్కరించి స్వామి మోక్షానికి విఘ్నం కలిగించే పాపశేషం ఉంచుకోరాదు కానీ మీరు అనుమతిస్తే మీ బదులు ఆ పాపం నేనే అనుభవించి మీకు సేవ చేస్తాను అనుగ్రహించండి అని విన్నవించుకున్నాడు అప్పుడు ఆ గురువు సంతోషించి ఈ పాపం నేను అనుభవించవలసిందే వేరొకరు అనుభవిస్తే తీరదు రోగి కంటే అతనికి సేవ చేసేవారికి కష్టమే ఎక్కువ అందుకు ఇష్టమైతే నీవు నాతో కూడా రావచ్చు అన్నారు దీపకుడు అంగీకరించి గురువును కాశీకి తీసుకువెళ్ళాడు అక్కడ వేదధర్ముడు మణికర్ణిక ఘట్టంలో స్నానం చేసి మణికర్ణికకు నమస్కరించి విశ్వనాథుని పూజించాడు అటు తర్వాత కంబలాశ్వతర ప్రదేశంలో దీపకుడు నిర్మించిన కుటీరంలో నివసించసాగాడు వెంటనే ఆయనకు గలద్ కుష్ఠురోగము కుంటితనము గుడ్డితనము వచ్చాయి ఆయన శరీరమంతా కుష్ఠురోగంతో కుళ్ళిపోయి పురుగులు పడి దుర్వాసన కొట్టసాగింది దానికి తోడు మతిస్థిమితం కూడా తప్పింది సహజంగా ఎంతో ప్రేమమూర్తి అయిన ఆముని ఎంతో క్రూరంగా ప్రవర్తింపసాగాడు దీపకుడు మాత్రం తన గురువు సాక్షాత్తు విశ్వనాథుడని విశ్వసించి నిత్యము ఆయన శరీరం శుభ్రం చేసి సర్వోపచారాలతో పూజ చేసి అన్నం తెచ్చి వండుతుండేవాడు ఆ ముని మాత్రం అతనిని ఎన్నో రీతిలో బాధిస్తుండేవాడు అతడు మంచి అన్నం తెచ్చినా కూడా కొంచెమే తెచ్చాడని కోపించి ముని దానిని నేలపై విసిరి కొట్టేవాడు దీపకుడు ఎక్కువగా భోజనం తెచ్చినప్పుడు ఆయన దానిని రుచి చూచి బాగాలేదని విసిరికొట్టి రుచికరమైన భోజనం తెచ్చి పెట్టమని వేధించేవారు ఒక్కొక్కప్పుడు ప్రేమతో అబ్బాయి నీవు ఉత్తమ శిష్యుడివి నా కోసం నీవెంతో కష్టపడుతున్నావు అని లాలించేవారు కానీ మరుక్షణమే కోపించి దుర్మార్గుడా నీవు నన్నెంతో పీడిస్తున్నావు నీవు వెళ్ళిపో నా శరీరంలో దుర్వాసన పోయేలా కడగడం లేదు అందువల్ల ఈగలు నన్ను కుడుతున్నాయి తోలకుండా చూస్తావేమి అని కసురుతారు దీపకుడు ఆ పని చేయబోతే ఆయన దుష్టుడా ఆకలితో నా ప్రాణం పోతున్నది ఇంకా భిక్షకుపోయి అన్నం తీసుకురాలేదేమి అని తిట్టేవారు కొట్టేవారు దీపకుడు మాత్రం కొంచెం కూడా చలించలేదు పాపం ఎక్కువగా ఉన్నవారికి కష్టాలతో పాటు దుష్టత్వం కూడా కలుగుతుందని తెలుసుకుని దీపకుడు గురువును భక్తితో సేవిస్తున్నాడు గురువే సకల దేవతా స్వరూపమని నమ్మిన అతడు కాశీక్షేత్ర యాత్ర కూడా చెయ్యక అచ్చటి దేవతలను కూడా దర్శించక గురుసేవలోనే లీనమయ్యాడు అతడెవరితోనూ మాట్లాడేవాడు కాడు తన శరీరానికి కావలసిన పనులు కూడా చేసుకునేవాడు కాదు ఒకనాడు కాశీ విశ్వనాథుడు అతని గురుభక్తికి మెచ్చి దర్శనమిచ్చి వరం కోరుకోమన్నాడు అతడు తన గురుదేవుని అనుజ్ఞ లేకుండా ఎట్టి వరము కోరలేనన్నాడు తన గురువు వద్దకు వెళ్ళి వారి వ్యాధి తగ్గేలా తాను వరం కోరడం ఆయనకిష్టమేనా అని వేదధర్ముడిని విచారించాడు అప్పుడు ఆయన ఏమిరా నా సేవ చేయడం నీకంత కష్టంగా ఉందా నా కోసం నీ వెట్టి వరం కోరుకోనక్కర్లేదు వరం వల్ల ఈ రోగం పోగొట్టుకుంటే దానిని మరొక జన్మలో అనుభవించవలసి వస్తుంది అని శాస్త్రం చెబుతుంది కనుక నేను ఈ జన్మలోనే ఈ పాపం అనుభవించి నా మోక్షానికి ఆటంకం తొలగించుకుంటాను అని చెప్పారు కాశీ విశ్వనాథుడు దీపకుని ద్వారా ఆ విషయం తెలుసుకొని నిర్వాణ మండపానికి వచ్చి దేవతలందరి సమక్షంలో ఆశ్చర్యంతో ఆ విషయం విష్ణుమూర్తితో చెప్పాడు విష్ణుమూర్తి ఆనందించి ఆ గురు గురు శిష్యులను చూడ్డానికి వెళ్ళాడు ఆయనను చూడగానే దీపకుడు నమస్కరించి స్వామి వరాలు కోరి మీకోసం తపస్సు చేస్తున్న వారిని ఉపేక్షించి మిమ్మల్ని ఎన్నడూ సేవించని నాకు దర్శనమిచ్చారేమి అని అడిగాడు విష్ణుమూర్తి నాయన గురువును భక్తితో సేవిస్తే నన్ను సేవించినట్లే అట్టి శిష్యోత్తమునకు నేను అధీనుడను తల్లిదండ్రులను విద్వాంసులను విప్రులను తపస్వులను యతులను పూజించేవారు పతియే దైవమని విశ్వసించి అతనిని సేవించే పతివ్రతలు కూడా నన్ను సేవించిన వారే అవుతారు అని చెప్పి వరం కోరుకోమన్నాడు దీపకుడు ఆయనకు నమస్కరించి గురువే సకల దేవతా స్వరూపమని సకల తీర్థ స్వరూపి అని వేదాలు శాస్త్రాలు చెబుతున్నాయి మీరిచ్చే వరం గురువు ఇవ్వగలడు కదా అన్నాడు శ్రీమన్నారాయణుడు మేమిద్దరము ఒకటే మా ఇద్దరి సంతోషం కోసం వరం కోరుకో నేను అది ప్రసాదించి ఎల్లప్పుడూ నీ అధీనంలోనే ఉంటాను అన్నాడు దీపకుడు స్వామి అలా అయితే నా గురుభక్తి నిరంతరం వృద్ధి చెందేలా అనుగ్రహించు అని కోరాడు విష్ణువు సంతోషించి నీవు గురుసేవ వలన తరించావు నీవి లోకంలోనే బ్రహ్మానందం పొందగలవు నీ వెల్లప్పుడూ నీ గురుదేవుణ్ణి ఇలానే సేవిస్తుండు వేదము వేదాంగాలు వేదాంత వాక్యాల అర్థం తెలుసుకొని గురువే పరమార్థమని పరబ్రహ్మమని తెలుసుకొని గురువును ఎవరైతే సేవిస్తారో వారికి దేవతలందరూ వశమవుతారు నిరంతరము సద్గురువును సేవించేవారు కూడా లోకపూజ్యులే త్రిమూర్తులమైన మా అనుగ్రహం వల్లనే మానవులకు సద్గురువు లభిస్తారు అని చెప్పి విష్ణువు అంతర్ధానమయ్యాడు తర్వాత దీపకుడు ఈ సంగతి చెప్పక ముందే వేదధర్ముడు జరిగిందంతా చెప్పి దీపకుని గురుభక్తికి మెచ్చి చిరంజీవా నీవు కాశీలోనే నివసించు అష్టసిద్ధులు నవనిధులు నిన్ను సేవిస్తూ ఉంటాయి నిన్ను స్మరించిన వారి కష్టాలు కూడా నశిస్తాయి అని ఆశీర్వదించి వెంటనే ఆరోగ్యవంతుడయ్యాడు కాశీక్షేత్ర ప్రభావం తెలపడానికి శిష్యుణ్ణి పరీక్షించడానికి స్వధర్మాన్ని బోధించడానికి వేదధర్ముడు కుష్టిరోగివలి కనిపించాడే కానీ నిజానికి ఆయనకు పాపం ఎక్కడిది ఆయన తన శిష్యుల శిష్యులను ఉద్ధరించడంలో అమిత కుశలుడు లోకప్రియుడు జీవన్ముక్తుడు ఆదర్శప్రాయుడైన మముక్షువు తన ప్రారబ్ధాన్ని సంతోషంగా ఎలా అనుభవించాలో సాధకులకు తెలపడానికి శిష్యుని భక్తిని నిష్ఠ ఓరిమిలను విశ్వాసాన్ని పరీక్షించడానికి మాత్రమే కుష్ఠరోగ్రస్తుడయ్యాడు ఇటువంటి గురుసేవా వృత్తాంతాలు వృత్తాంతాలు అనేకమున్నాయి ఇవి చెప్పేవారి దోషాలను వినేవారి పాపాలను కూడా పోగొడతాయి ఓ కలిపురుష కలియుగం ఆరంభం ఉన్నది కనుక నీవు భూలోకానికి వెళ్ళు కానీ సద్గురుని భక్తుని నీవు కంటితోనైనా చూడవద్దు సుమా అని బ్రహ్మదేవుడు ఆదేశించాడు అది విని కలిపురుషుడు ఆయనకు నమస్కరించి భూలోకానికి వెళ్ళాడు గురువు యొక్క మహిమ ఇంతటిదని చెప్పడానికి వీలవుతుందా నామధారక ఎవరు సాత్వికమైన ఓరిమిని పొంది భక్తితో దైవాన్ని భక్తితో సద్గురుని భజిస్తారో వారు తప్పక కృతకృత్యులవుతారు కాబట్టి నీవు పరమ శ్రేయస్సు కోరితే నిస్సంశయంగా శ్రద్ధాన్వితుడవై నరదేహంతో అవతరించిన శ్రీగురుని సేవించు అని సిద్ధుకు చెప్పాడు శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యై నమ